కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు కావస్తుంది. ఈ 18 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏంటంటే, కొంతమంది పిచ్చి కుక్కల్ని మరి బయటకు మొరగటానికి వదిలేసింది. ఆ పిచ్చి కుక్కలో ఒక పిచ్చాతి పిచ్చి కుక్క ఎవరంటే ఈ కిరాక్ ఆర్పీగాడు. ఈ కిరాక్ ఆర్పీగాడు టీవీలో జబర్దస్త్ షోలు చేసుకుంటూ ఉండేవాడు. వీడు ఈ రోజున మరి పసుపు కండువ వేసుకుని పసుపు కుక్కలాగా మొరుగుతూనే ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన అవాకులు చవాకులు పేలి ఇంకొకసారి ఇష్టానుసారం మాట్లాడితే కిరాక్ ఆర్పి నీకు ఖచ్చితంగా ముడ్డు బద్దలు కొడతాం, అందులో ఎలాంటి డౌటు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నాంపల్లి కోర్టుకు వస్తే నీ ఇష్టం వచ్చినట్టు వాగుతావా? పైగా మళ్ళీ నువ్వేమంటావు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు నాకులా తిట్టగలరా అన్నాడు. మరి నీకులా తిట్టాలంటే మరి మీ తెలుగుదేశం పార్టీ PhD change చేసి వదిలేసింది పిచ్చి కుక్కల్లాగా. మేము అలాంటి అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వాడలేము. కానీ ఇంకొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన కార్యకర్తల పైన అవాకులు చవాకులు పేలి ఇష్టానుసారం మాట్లాడితేరే కిరాక్ ఆర్పి నీకు ఖచ్చితంగా గుద్ద బద్దలు కొడతాం, అందులో ఎలాంటి డౌటు లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నీతి, నిజాయితీ, నిబద్ధత. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అంటే ఒక క్రమశిక్షణతో పనిచేసేవాళ్ళు, నీకులాగా పిచ్చి కుక్కల్లా మురిగేవాళ్ళు కాదనేసి కిరాక్ ఆర్పి గారికి సూటిగా చెప్తున్నాం. ఇంకొకసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, నీ ఇష్టానుసారం ఏదో ప్రలాపన పేలావంటే కిరాక్ ఆర్పి ఖచ్చితంగా నీకు ఎలాగ ముడ్డు పగులుతుంది. మీరు మా ఆఫీసుల పైన, మా నాయకుల పైన, మా కార్యకర్తల పైన దాడులు చేయడం కాదు, భవిష్యత్తులో ఖచ్చితంగా నీలాంటి కుక్కలను తరిమి కొట్టే పరిస్థితి ఖచ్చితంగా రాష్ట్రంలో వస్తుంది. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుంది. నిన్న పులివెందుల పులిబిడ్డ మరి హైదరాబాద్లో తిరిగితే మీకెందుకు వణుకు పుడుతుంది అసలు? ఆయన కోర్టుకు వెళ్తే మీకేంటి? వస్తారు, లక్షలాది మంది వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే జన సమూహం, అది తెలుసుకో కిరాక్ ఆర్పి పనికి మాల వెధవ. ఇష్టానుసారం మాట్లాడక అర్థమైందా? ఖబర్దార్ కిరాక్ ఆర్పి.